Game changer allowed little duck, game changer allowed flying fish. అంతమంది ముందు తనని హోస్ట్గా రిమూవ్ చేసిన రూపం మీద డెవిల్ కోపంతో you dirty women అని మెసేజ్ చేశాడు. డెవిల్ మెసేజ్ వచ్చిన వెంటనే గేమ్ చేంజర్ బ్లాక్డ్ డెవిల్ అన్న మెసేజ్ పాప్ అవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతవరకు తనని బ్లాక్ చేసిన డెవిల్ బ్లాక్ అవడం చూసి, రే ఇప్పుడు రారా మాట్లాడుకుందాం, ఇందాకట్నుంచి తెగ మెసేజ్లు పెడుతున్నావుగా, ధైర్యం ఉంటే ఇప్పుడు పెట్టు అని హ్యాపీగా మెసేజ్ చేశాడు తేజ. వీడి తిక్క కుదిరింది అని కామెంట్ చేశాడు విక్కీ. అందరి కామెంట్స్ చూస్తూ ఏమీ చేయలేని డెవిల్ కోపంతో లైవ్ స్ట్రీమింగ్ నుంచి వెళ్ళిపోయాడు. ఓ బేబీ గేమ్ చేంజర్, చెప్పు ఎక్కడ కలుద్దాం? ఇద్దరం కలిసి మంచి డిన్నర్కి వెళ్దాం, ఓకేనా? పర్లేదు, it's okay. అయినా నేను పంపింది పెద్ద అమౌంట్ ఏం కాదు, దీనికోసం కలవాల్సిన అవసరమేమీ లేదు. కానీ ఇక్కడున్న అందరికీ నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, మన సాటి మనిషిని మనిషిగా చూడండి, డబ్బుతో కొలవకండి అని మెసేజ్ ఇచ్చాడు. ఆ హార్ట్ టచింగ్ మెసేజ్ చదివి వ్యూవర్స్ అందరూ గేమ్ చేంజర్ను మెచ్చుకున్నారు. లైవ్ స్ట్రీమింగ్లో బిజీగా ఉన్న రూప వెనుక మెల్లగా రూప భుజం మీద చేతులు వేసి నిలబడింది ఒక అందమైన అమ్మాయి. ఆ అమ్మాయిని చూసి అందరూ ఎగ్జైట్ అయ్యారు. హే రూప, ఎవరి కొత్త బ్యూటీ అని ఎవరో అడగడంతో తను నా రూమ్మేట్ లాస్య అని ఇంట్రడ్యూస్ చేసింది Roopa. Lasya sleeveless top and shorts వేసుకుని ఉంది. ఆమె రూపతో పాటు సిస్టమ్ ముందు కూర్చుని తన పెద్ద కళ్లతో అమాయకంగా చూస్తూ ఉంటే అందరికీ ఒక్కసారిగా గుండె జల్లుమన్న ఫీలింగ్ కలిగింది. చాలాసేపట్నుంచి రూప షో చూస్తున్న లాస్య రూపకి గిఫ్ట్ కింద పంపిన బిగ్ షాట్ ఎవరా అని తెలుసుకోవడానికే జాయిన్ అయ్యింది. రూప బ్యూటీ లుక్స్ చూసి అంత అమౌంట్ ఇచ్చినవాడు తనని చూస్తే ఇంకెంత ఇస్తాడో అన్న ఇంటెన్షన్తో లాస్య కెమెరా ముందు కూర్చుంది. ఓ రూపా, you are lucky, నీకింత అమౌంట్ ఇచ్చిన ఆ గేమ్ చేంజర్ ఎవరు అని క్యూరియస్గా అడిగింది లాస్య. ఏమో లాస్య, ఇక్కడందరూ సీక్రెట్ నేమ్స్తో వస్తారు, నాకు అతనెవరో తెలీదు. తనంతట తాను తన ఐడెంటిటీ చెప్తే తప్ప మనం తెలుసుకోలేం అంది రూప. రూప చెప్పింది విన్న లాస్య తన టాప్ను ఇంకా కిందకు పుల్ చేస్తూ కావాలని కెమెరాకు దగ్గరగా జరిగి, హే గేమ్ చేంజర్, నేను కూడా త్వరలో లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేయబోతున్నాను, నువ్వు నాకు కూడా ఇలాగే సపోర్ట్ ఇస్తావా అని క్యూట్గా సిగ్గుపడుతూ అడిగింది. గేమ్ చేంజర్ కంటే ముందు మేమిస్తాం, నీకు సపోర్ట్ మేమిస్తాం అని చాలామంది మెసేజ్ చేశారు. స్క్రీన్ మీద లాస్య కనపడ్డంతో టెన్షన్ ఫీల్ అయిన తేజ కిషోర్ ఇంకా ఫోన్లో లైవ్ స్ట్రీమ్ చూస్తూ ఉండడం చూసి, రే కిషోర్, ఇంక చూసింది చాలే, వెళ్దాం. ఆ లాస్య మనీ గురించి వింటే చాలు ఒక ఈడియట్ లాగా బిహేవ్ చేస్తుంది అన్నాడు.
లాస్య బిహేవియర్కి కిషోర్ మళ్లీ హర్ట్ అవుతాడని ఫీల్ అయిన తేజ కిషోర్ని లైవ్ స్ట్రీమ్ చూడకుండా ఆపాలి అనుకున్నాడు. కానీ కిషోర్ మాత్రం తేజ మాటలు పట్టించుకోకుండా షో చూస్తూ ఉన్నాడు. ఇంతవరకు తనని ఫాలో అవుతున్న వ్యూవర్స్ అందరూ సడన్గా లాస్యకు సపోర్ట్ ఇవ్వడంతో ఫీల్ అయిన రూప, హే లాస్య, నువ్వు లైవ్ స్ట్రీమింగ్ చెయ్యాలి అనుకుంటున్నట్టు నాతో అస్సలు చెప్పనేలేదు అంది చిన్నగా. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఈరోజు నీ షో చూసిన తర్వాత పర్టిక్యులర్గా ఆ గేమ్ చేంజర్ లాంటి యాక్టివ్ పార్టిసిపెంట్ని చూసిన తర్వాత నేను కూడా తప్పకుండా ఇలాంటి షో చేయాలని ఫిక్స్ అయ్యాను. హే గేమ్ చేంజర్, నేను ఇంకా సింగిల్. ఇంతవరకు నాకు కావాల్సిన క్వాలిటీస్ ఉన్న బాయ్ ఫ్రెండ్ ఎవ్వరూ నాకు దొరకలేదు. నీలాంటి వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాను అంది కెమెరా వంక అదోలా చూస్తూ. లాస్య కావాలనే అందర్నీ తన వైపుకు ఆకట్టుకోవడం కోసమే అలా ప్రవర్తిస్తుందని అర్థమైన రూప లాస్యను ఇప్పుడే ఆపకపోతే మెల్లగా పాపులారిటీ అంతా తన వైపుకు తిప్పుకుంటుందని భయపడింది. ఇంతలో నాదొక క్వశ్చన్, ఆన్సర్ చేస్తావా అని అడిగాడు గేమ్ చేంజర్. అఫ్కోర్స్, ఏదైనా అడుగు, ఒక్క ఏజ్ తప్ప. ఆడోళ్ళని ఏజ్ అడగకూడదు కదా, అది కామన్ రూల్ కదా అని గారాలపోతూ అంది లాస్య. ఆమె ఇచ్చిన ఆన్సర్కి అందరూ నోరెళ్లబెట్టి చూశారు. లాస్య, నువ్వు జోక్ చేస్తున్నావు కదూ? నిన్నేగా కిషోర్తో నీకు బ్రేకప్ అయింది, ఇప్పుడు సురేష్ నీ ప్రెజెంట్ బాయ్ ఫ్రెండ్ కదా, మరెందుకు అలా చెప్తున్నావు? వాళ్ళు అనవసరంగా నిజం అనుకుంటారు అని రూప లాస్య క్యారెక్టర్ అందరికీ స్పష్టంగా అర్థమవ్వాలన్న ఉద్దేశంతో అంది. రూప అలా అందరి ముందు చెప్పడం నచ్చని లాస్య, రూపా నువ్వు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. కిషోర్ ఒక పేద విద్యార్థి, ఎవ్వరూ అతనితో ఫ్రెండ్షిప్ చేయడం లేదని చాలా బాధపడేవాడు. పైగా అతని దగ్గర బుక్స్ కొనుక్కోవడానికి కూడా డబ్బులుండేవి కాదు. నేను జస్ట్ ఒక ఫ్రెండ్లాగా అతనికి చదువుకోవడానికి హెల్ప్ చేశాను అంతే. అతను నా బాయ్ ఫ్రెండ్ ఎలా అవుతాడు? అసలు కిషోర్ని ఎవరైనా ఇష్టపడతారా అంది తన క్యారెక్టర్ని ఎలివేట్ చేసుకుంటూ లాస్య. లాస్య స్టోరీ టెల్లింగ్ పవర్కి ఆశ్చర్యపోయిన రూప, ఓకే మరి సురేష్ సంగతేంటి అని అడిగింది. సురేష్ నేను బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. గేమ్ చేంజర్, నువ్విలాంటి మాటలు నమ్మకు, నీకోసం నేను ఏది చేయడానికైనా రెడీ అని అంటున్న లాస్యను, స్టాప్ it లాస్య, నీ గురించి క్లాస్ అందరికీ తెలుసు. మార్నింగ్ నువ్వు ఆ సురేష్తో క్లాస్లో చేసిందేంటో అందరూ చూశారు, don't bluff అని రూప కోపంగా అరిచినంత పనిచేసింది. ఇంతలో స్క్రీన్ పైన గేమ్ చేంజర్ లెఫ్ట్ అన్న మెసేజ్ చూసి డిసప్పాయింట్ అయ్యి వాదించుకోవడం ఆపేశారు లాస్య రూపలు. Okay guys, that's for today. మళ్ళీ ఈసారి ఇంకా ఎగ్జైటింగ్ లైవ్ స్ట్రీమ్లో కలుద్దాం అని తను కూడా స్ట్రీమింగ్ ఆపేసింది రూప.
చిరాగ్గా తన ఫోన్ పక్కన పెట్టిన కిషోర్ లాస్య తన గురించి చెప్పిన మాటలు విని విరక్తిగా నవ్వుకున్నాడు. ఇన్ని రోజులు ప్రేమ బంధాన్ని కేవలం ఒక పేద విద్యార్థికి సహాయం చేయడమని లాస్య అందరి ముందు డిక్లేర్ చేయడం కిషోర్ మనసును గాయపరిచింది. ఆవేశంగా వెళ్లి ఒక కత్తి పట్టుకుని చేతిమీద కోసుకున్నాడు కిషోర్. ఇది ఊహించని తేజ, విక్కీ ఒక్కసారిగా పెద్దగా కేకలు పెట్టారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.